అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మౌనరాగం మూడవ భాగం. రచన అంగులూరి అంజనీదేవి గారు. అభి, ఆకాశం నిండా పరుచుకున్న వెన్నెల్ని మేఘాలు కప్పేశాయి. అప్పుడే వచ్చిన చిరుగాలి మేఘాలను ముద్దాడి కరిగించి కదిలించింది. మేఘాలు అలా తప్పుకోగానే వెన్నెల నా వైపే చూస్తోంది. నా కనురెప్పల చాటున నువ్వున్నావని తెలుసుకుని నీ అనుభూతుల వేడిలో కాలుతున్న నన్ను చూసి మళ్ళీ మేఘాల చాటుకెళ్ళి దాక్కుంది వెన్నెల. నీ ధ్యాసే నా శ్వాసగా మార్చుకున్నానని తెలిసి నా దగ్గరికి రాకుండా చిరుగాలి దూరమైంది. నీ ఊపిరిని నా ఊపిరిగా మార్చుకుని నీ తలపుల వేడిలో కాలుతూ నేనిక్కడ అనుభవిస్తున్న ఈ బాధ నీకెలా తెలియచేయాలి అని ఆఖరి వాక్యం పూర్తి చేస్తూ ఉండగా అప్పుడే నిద్రలేచింది అపురూప. ఈ బాధ నీకెలా తెలియాలి అని ఆఖరు వాక్యం పూర్తి చేస్తూ ఉండగా అప్పుడే నిద్రలేచింది అపురూప. బాల్కనీలో ఉన్న దేదీప్యను చూసింది. దేదీప్య, ఈ టైంలో అక్కడున్నావే అంది అపురూప. చదువుకుంటున్నాను వదినా అంది దేదీప్య. దేదీప్య అలా అనగానే నిద్రమత్తులో ఉన్న అపురూప తన కళ్ళను సరిగా విప్పకుండానే ఆవులిస్తూ సరే అంది. దేదీప్య లేచి బాల్కనీలో లైట్ ఆపేసింది. తన గదిలోకి వెళ్ళి పడుకుంది. డైరీని పిల్లో కింద పెట్టుకుంది. ఇంత రాత్రి వరకు నిద్రపోకుండా ఎప్పుడూ లేదు దేదీప్య. సంతోషం మిళితమై గుండెను హోరెత్తించే ఈ బాధ ఎవరితోనైనా చెప్పుకోవాలనిపిస్తోంది. తన ఫ్రెండ్స్ గుర్తొచ్చారు. తనకుండే ఫ్రెండ్స్ అంతా ఆకాశం మీదకి ఆశల్ని విసిరి ఇరుకు ఇరుకు గదుల్లో చేరి అక్షర తపస్సు చేస్తున్న వాళ్లే. వాళ్ళ మొహాల్లో ఎప్పుడు చూసినా ఇబ్బందులు, బంధాలు, స్నేహాలు, గౌరవ మర్యాదలు తాండవమాడుతూ ఉంటాయి. ఎప్పుడు చూసినా క్షణం తీరిక లేని వాళ్ళలా ఉంటారు. ఇంకా కొంతమంది లేడీస్ హాస్టళ్లలో ఉంటూ అది బాగలేదు, ఇది బాగలేదని మేనేజ్మెంట్ని తిట్టుకుంటూ ఉన్న టైం అంతా చేతులారా కాల్చేసుకుంటూ ఉంటారు. పోస్టల్ కాలనీలో రూములు అద్దెకి తీసుకుని ఉంటున్న తన ఫ్రెండ్స్ని ఎప్పుడైనా కలిసి కొద్దిసేపు వాళ్లతో గడపాలని వెళితే అక్కడ ఆ వాతావరణం చాలా చిత్రంగా అనిపిస్తుంది. ఒక్కొక్క అమ్మాయి ఒక్కొక్క రకమైన ప్రాబ్లం అని చెప్తుంది. ఏం చేయను దేదీప్య, నీతో మాట్లాడే ఓపిక కూడా లేకుండా అయింది నాకు. ఈరోజు నీళ్లు పట్టడం, వంట చేయటం, గది శుభ్రం చేయటం నా వంతు అంటుంది. ఇంకో ఫ్రెండ్ దగ్గరికి వెళ్తే, నేను ఒక ఫ్రెండ్ రూమ్లో ఉంటున్నాను దేదీప్య, దాని ఫ్రెండ్స్ ఒకరిద్దరు మా రూమ్కి వస్తూనే ఉంటారు, కలిసి భోంచేస్తాం, కబుర్లు చెప్పుకుంటాం, హ్యాపీ. కానీ వాళ్ళు వెళ్ళేటప్పుడు నేను రూమ్లోనే ఉన్నా నాకు ఆ విషయం చెప్పకుండా వెళ్ళారు, వెళతారు కూడా. అదేం కర్టసీయో నాకు అర్థం కాదు. నా డైరీని దొంగ దొంగచాటుగా చదివేసి నన్ను హర్ట్ చేస్తారు.
చిన్న చిన్న వాటికి అలిగి చిరాకు పడతారు, మొహం మార్చుకుంటారు. వాళ్ళని ఎలా ఓదార్చాలో తెలియక రూమ్లో ఫ్రీగా ఉండలేకపోతున్నాను అంటూ ఇంకా కొన్ని ఇబ్బందుల్ని తన పర్సనల్ ఫీలింగ్స్తో ముడిపెట్టి వాపోతూ ఉంటుంది. మరో ఫ్రెండ్ అయితే ఎప్పుడు చూసినా హెయిర్ స్టైల్ మార్చడం, జుట్టుకు రంగేయటం, ముఖారవిందం కోసం హెర్బల్ ఫేషియల్, ఒంటి నొప్పుల ఉపశమనం కోసం బాడీ మసాజులు, శరీరాన్ని తేలిక చేసే స్టీమ్ బాతులు, ఇలా రకరకాల బాడీ ప్యాకేజీల గురించి ఆలోచిస్తుంది. ఒక్కటి పర్ఫెక్ట్గా చేయకుండా ఫలితాలను ఆశిస్తూ ఆందోళన పడిపోతూ ఉంటుంది. ఇకపోతే కావ్య, ఆమె దృష్టిలో లక్ష్య అన్వేష్ మాత్రమే వీరుడు, సూర్యుడు, విక్రమార్కుడు. ఇలాంటి తన ఫ్రెండ్స్తో తన ఫీలింగ్స్ని, తన బాధని ఏమని చెప్పుకోగలదు, ఏమని పంచుకోగలదు? వాళ్ళు గుర్తుకు రాగానే తీగలేని వీణలాగా అయిపోతుంది దేదీప్య. ఇక ఉదయాన్నే నిద్ర లేచిన దేదీప్యకు రేపు కాలేజీలో ఉన్న సెమినార్ గుర్తుకొచ్చింది. సెమినార్కి సంబంధించిన టాపిక్ను బాగానే ప్రిపేర్ అయింది, కానీ సరిగా చెప్పగలనో లేదో అనే టెన్షన్గా ఉంది. అంతలో అపురూప అంటూ బామ్మ పైకి రావటంతో అభిరామ్ గుర్తొచ్చాడు దేదీప్యకి. అభిరామ్ దగ్గరికి వెళ్ళి ఏమైనా ఇన్స్ట్రక్షన్స్ తీసుకోవాలని వెంటనే క్రిందకి దిగింది దేదీప్య. అభిరామ్ లేడు, తాతయ్య ఉన్నాడు. అభిరామ్ కోసం వెయిట్ చేస్తూ తాతయ్యతో మాట్లాడుతూ కూర్చుంది దేదీప్య. ఆరాధ్య నవల తీసుకెళ్ళావు కదా, ఎలా ఉంది దేదీప్య అడిగాడు తాతయ్య. చదువుతుంటే ఇంట్రెస్టింగ్గా ఉంది తాతయ్య అంది దేదీప్య. నువ్వు చదవాల్సిన నవళ్ళు ఇంకా ఉన్నాయి దేదీప్య అన్నాడు. ఏమున్నాయి తాతయ్య కుతూహలంగా అడిగింది, మనసులో సెమినార్ భయం ఉన్నా సరే. ఆరాధ్య మీ తరం నవల, అంతకుముందు వచ్చిన నవలలు చాలా ఉన్నాయి నా దగ్గర. అడివి బాపిరాజు రాసిన కోణంగి, నారాయణరావు తుఫాను, శరత్ రాసిన దేవదాసు, శ్రీకాంత్ చరిత్రహీనులు, ఉన్నవ లక్ష్మీనారాయణ గారి మాలపల్లి, బుచ్చిబాబుది చివరికి మిగిలేది, చలం రచించిన జీవిత ఆదర్శం, ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా అంటూ ఆయన ఇంకేదో అనబోతుంటే, ఇవన్నీ లైబ్రరీలో తెచ్చుకుని చదివాను తాతయ్య, విశ్వనాథ సత్యనారాయణ గారి వెయ్యి పడగలు కూడా చదివాను అంది. ఇవి చాలా మంచివి, చెప్పుకోదగినవి అన్నారు ఆయన మెచ్చుకోలుగా. మంచి నవలల జాబితాలో ఎవరు చెప్పినా వీటినే చెప్తున్నారు. ఆ రచయితలు కూడా ఇప్పుడు లేరు. అఫ్కోర్స్ రచనలు బ్రతికే ఉంటాయనుకోండి. వీటి తర్వాత కూడా మంచి రచనలు వచ్చాయి. ఆ రచనలు కూడా గుర్తించాలి కదా. మరెందుకు గుర్తించరు? ఎందుకు మెన్షన్ చేయరు? ఎందుకు మెచ్చుకోరు? గుర్తించబడాలి అంటే ఆ రచయితలు చనిపోవాలా? చనిపోయాకనే గుర్తించబడతారా అంది దేదీప్య. నెమ్మదిగా అన్నా అంతర్గతంగా కాస్త బాధ ధ్వనించింది. ఈ మధ్యకాలంలో అంత మంచి రచనలు అని ఆయన ఏదో అనబోయే లోపల వచ్చాయి తాతయ్య అని ఆమె కొన్ని నవలల పేర్లు చెప్పింది. ఆమెలోని సాహిత్య పిపాస పరిజ్ఞానం చూసి మనసులో మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు. ఈ మధ్యన మీరేమైనా రాశారా తాతయ్య అంది దేదీప్య. కాలేజీలో క్లాసులు మొదలయ్యాక తాతయ్యని కలవటం అంతగా కుదరట్లేదు దేదీప్యకి.
రాశాను దేదీప్య, ఇప్పుడే పూర్తయింది, ఎలా ఉందో చదివి చెప్పు అంటూ అప్పటి వరకు రాసిన కవితను దేదీప్యకిచ్చాడు. ఆయన అక్షరాలు ముత్యాల్లా ఉండి సులభంగా అర్థమవుతాయి. ఆయన రాసే వ్యాసాల్లాగే కవిత కూడా సీరియస్గా ఉంటుందేమో అని భయపడింది. కానీ ఒకే వాక్యంగా ధారగా సాగి అర్థవంతంగా ఉన్న ఆ కవిత దేదీప్యను బాగా ఆకట్టుకుంది. తాతయ్య ఇలాంటి కవితలు కూడా రాస్తారా అని ఆశ్చర్యపోయింది. కవులు ఎప్పుడూ కుర్రవాళ్లే మానసికంగా అని అనుకుంది. మార్వలెస్ తాతయ్య, ఫెంటాస్టిక్ అంది ఎమోషనల్గా. సంతోషపడ్డాడు నారాయణరావు. వాకింగ్కి వెళ్ళిన అభిరామ్ లోపలికి రాగానే, అభి నీకోసం దేదీప్య వచ్చింది అంటూ గట్టిగా పిలిచాడు నారాయణరావు. అది వినగానే చుట్టుపక్కల మా అమ్మ ఉందేమోనన్న భయంతో కంగారుగా అటు ఇటు చూశాడు అభి అభిరామ్. మా అమ్మ లేదక్కడ. నా కోసం దేదీప్య వచ్చిందా? ఆశ్చర్యంగా ఉందే. అయినా నాతో ఏం పని? మా అమ్మ చూసిందంటే ఇక నా పనైనట్టే అని మనసులోనే అనుకుంటూ తాతయ్యకు పిలిచింది వినిపించినా వినపడనట్టే కంగారుగా తన గది వైపుకు వెళ్ళిపోయాడు. అభిరామ్కి అమ్మాయిలంటే భయం లేకపోయినా అతని కోసం ఇంటికొచ్చే అమ్మాయిలు ఎవరూ లేరు. అలా వచ్చే అవకాశం ఎవరికీ ఇవ్వడు. ఇస్తే ఇందుమతి ఊరుకోదు. ఇందుమతి అంటే అభిరామ్కి చచ్చేంత భయం. అభి నిన్నే ఇలారా అన్నాడు నారాయణరావు. ఇక తప్పదన్నట్టుగా మా అమ్మ కూడా లేదన్న ధైర్యంతో వెళ్ళి తాతయ్యకి ఎదురుగా కూర్చున్నాడు. దేదీప్య నీతో పనుండొచ్చిందట అన్నారు నారాయణరావు. నారాయణరావుకి దేదీప్య మీద ఉన్న అభిమానంతో ఆమె వచ్చిన వెంటనే పనిని ఆ వెంటనే చేసేయాలి అనిపిస్తుంది. చెప్పు దేదీప్య, ఏదైనా మెటీరియల్ కావాలా అంటూ ఒక జూనియర్ని సీనియర్ అడిగినట్టే అడిగాడు అభిరామ్. రేపు నాకు సెమినార్ ఉంది, ప్రిపేర్ అయ్యాను, కానీ ఏదో భయంగా ఉంది అంది తనకిచ్చిన టాపిక్ గురించి చెప్తూ. ఇందులో టెన్షన్ పడాల్సింది ఏమీ లేదు దేదీప్య. సెమినార్ ఇచ్చేటప్పుడు ఏ ఒక్కరి వైపు చూస్తున్నట్టు కాకుండా క్లాస్లో అందరినీ అబ్జర్వ్ చేయి. తప్పైనా రైట్ అయినా తడబడకుండా గట్టిగా చెప్పు. ఒకవేళ మర్చిపోయినా నెక్స్ట్ టాపిక్ కంటిన్యూ చేయి, కానీ సడన్గా ఆపేకు. ఈ టాపిక్కి సంబంధించిన మెటీరియల్ నా దగ్గర ఇంకా కొంచెం ఉంది, ఇస్తాను అంటూ తన గదిలోకి వెళ్ళి మెటీరియల్ తెచ్చి దేదీప్యకి ఇచ్చాడు అభిరామ్. అభిరామ్కి thanks చెప్పి మళ్ళీ కలుస్తాను తాతయ్య అంటూ పైకి వెళ్ళింది దేదీప్య. ఇక రోజులు గడుస్తున్నాయి. సౌత్ ఇండియా టూర్ వెళ్ళిన నారాయణరావు ఇందుమతి ఇంకో రెండు రోజుల్లో ఇంటికొస్తున్నామని అభిరామ్కి ఫోన్ చేశారు. ఇంతవరకు రామేశ్వరం, కన్యాకుమారి, చిదంబరం, త్రివేంద్రం, కేరళ చూశామని చెప్పారు. ఇంకా చూడబోయే కొన్ని ఊర్ల పేర్లు చెప్పారు. ఇక అపురూపకి నెలలు నిండాయి. మెటర్నిటీ లీవ్ పెట్టి ఇంట్లోనే ఉంది. రాత్రి ఎనిమిది గంటలైంది. దివాన్ మీద కూర్చుని అపురూప టీవీ చూస్తుంటే సోఫాలో కూర్చుని దేదీప్య చదువుకుంటోంది. కూర్చోలేకపోతున్నాను దేదీప్య, నేను వెళ్ళి నా రూమ్లో పడుకుంటాను, నువ్వు టీవీ ఆఫ్ చేసి చదువుకున్నాక లైట్ ఆపేసి పడుకో అంటూ దివాన్ మీద నుంచి మెల్లగా లేచింది అపురూప. సరే వదినా అంటూ రిమోట్ అందుకుని టీవీ ఆఫ్ చేసింది దేదీప్య.
అపురూప తన బెడ్రూమ్లోకి వెళ్ళి పడుకుంది. పడుకోగానే నడుం నొప్పి బాగా ఎక్కువ అనిపించింది. నెమ్మదిగా బెడ్ మీద నుంచి లేచి డాక్టర్ ఇచ్చిన ట్యాబ్లెట్ వేసుకుంది. మళ్ళీ బెడ్పై పడుకుని కళ్ళు మూసుకుంది. అపురూపకి నొప్పి ఎక్కువైంది. ఆ నొప్పిని భరించలేకపోతోంది. దేదీప్యను పిలిచింది. వదిన పిలుపు వినగానే చదువుతున్న పుస్తకాన్ని పక్కన పెట్టి వదిన దగ్గరికి వెళ్ళింది దేదీప్య. నడుం నొప్పి ఎక్కువగా ఉంది దేదీప్య, డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, ఆటో పిలిపించు అంది బాధని దిగమింగే ప్రయత్నం చేస్తూ. వదినకు నొప్పిగా ఉందని గ్రహించిన దేదీప్యకు టెన్షన్ ఎక్కువైంది. పని మనిషి ఆరు గంటలకే ఇంటికి వెళ్ళింది. అన్నయ్య హైదరాబాదులో ఉన్నాడు. బామ్మ తాతయ్య టూరు వెళ్ళారు. ఇరుగు పొరుగు వాళ్లతో దేదీప్యకు పెద్దగా పరిచయం లేదు. ఇప్పుడు ఎలా తనేం చేయాలన్న ఆలోచనలో పడింది దేదీప్య. రాత్రి తొమ్మిది గంటలు దాటుతోంది. ఈ టైంలో బామ్మ ఉంటే బాగుండేది. పెద్దవాళ్ళు ఎవరూ లేకపోవటం వల్ల దేదీప్యకు కంగారుగా ఉంది. బాధగా భయంగా వదిన వైపు చూస్తున్న దేదీప్యకు ఏం చేయాలో తోచక చెమటలు పోస్తున్నాయి. డాక్టర్ గారు ఇచ్చిన డెలివరీ డేట్ ఇంకా రాలేదు కదా, అప్పుడే ఈ పెయిన్స్ ఏంటి అని తనలో తను అనుకుంటూ పైకి అనేసింది దేదీప్య. ఒక్కోసారి డాక్టర్ చెప్పినట్టు జరగకపోవచ్చు, నాకు డెలివరీ పెయిన్స్ స్టార్ట్ అయినట్టుగా ఉంది అంది అపురూప. ఆ అంటూ వణికింది దేదీప్య. అన్నయ్యకి ఫోన్ చేద్దామని సెల్ కోసం వెతుకుతున్న దేదీప్యను చూసింది అపురూప. ఫోన్ తర్వాత చేద్దాం, వెళ్ళి అభిరామును పిలువు అంది అపురూప. వెంటనే అభిరామ్ కోసం కిందకి దిగింది దేదీప్య. హోటల్కి వెళ్ళి భోంచేసి రావాలని ల్యాప్టాప్ క్లోజ్ చేస్తూ లోపలికి వస్తున్న దేదీప్యను చూసి ఆశ్చర్యపోయాడు అభిరామ్. అభి అంటూ ఆత్రంగా పిలిచింది దేదీప్య. ఆమె తన పేరును షార్ట్కట్లో పిలవటం గమనించాడు అభిరామ్. మా అమ్మ కూడా లేదు, ఈ టైంలో దేదీప్య ఎందుకు వచ్చింది అడగలేదు, కానీ అదే భావంతో చూశాడు. వదినకు పెయిన్స్ స్టార్ట్ అయ్యాయి, వెంటనే వెళ్ళి ఆటోను పిలువు అంటూ ఎన్నో సంవత్సరాలుగా పరిచయం ఉన్న వ్యక్తితో చెప్పినట్టు చెప్పింది. వెంటనే పైకెళ్ళింది. అభిరామ్ ఆటో కోసం వెళ్ళాడు. ఆటో వచ్చి ఇంటి ముందు ఆగింది. అభిరామ్ పైకి వెళ్లే లోపల అపురూప దేదీప్య మెట్లు దిగుతూ కనిపించారు. బరువుగా బాధగా నడిచే శక్తి కూడా లేనట్టుగా ఉంది అపురూప. ఆమెను తన రెండు చేతులతో పట్టుకుని మెల్లగా మెట్లు దిగడానికి హెల్ప్ చేసింది దేదీప్య. నిండుగా ఉన్న అపురూపను నెమ్మదిగా కిందకు నడిపించింది దేదీప్య. ఆటో దగ్గర ఉన్న తన బైక్ ఆపుకొని నిలబడున్నాడు అభిరామ్. అతను అలా చూస్తుంటే నేనున్నాను, భయపడకండి అని ధైర్యం చెప్తున్నట్టుగా ఉంది. అపురూపను ఆటో ఎక్కించి తను ఎక్కింది దేదీప్య. శ్రీదేవి థియేటర్కి ఎదురుగా ఉండే కళ్యాణి హాస్పిటల్కి పోని అని ఆటో అతనితో చెప్పింది. ఆటో కదిలింది. అభిరామ్ బైక్ ఆటో వెనకాలే వెళ్ళింది. ఆటో వెళ్ళి హాస్పిటల్ ముందు ఆగింది. దేదీప్య అపురూప ఆటో దిగి హాస్పిటల్ లోపలికి వెళ్లే లోపలే అభిరామ్ తన బైక్ని ఒక సైడ్కి పార్క్ చేశాడు. దేదీప్య అపురూపల వెంట అతను కూడా వెళ్ళాడు. కన్సల్టింగ్ రూమ్ ముందు నర్సు నిలబడుంది. అక్కడున్న చైర్స్లో పేషెంట్స్ కూర్చొనున్నారు.
ఎమర్జెన్సీ కేసు కాబట్టి అపురూపను ఓపీలో కూర్చోబెట్టలేదు. డాక్టర్ దగ్గరున్న పేషెంట్ బయటికి రాగానే లోపలికి తీసుకెళ్ళింది నర్సు. అపురూపను టెస్ట్ చేసి ఇంజెక్షన్ చేసింది డాక్టర్. వెంటనే అపురూపను తీసుకెళ్లి పక్క రూములో పడుకోబెట్టింది నర్సు. అప్పుడప్పుడు డాక్టర్ వచ్చి అపురూపను చూసి వెళ్తోంది. డాక్టర్ చెప్పినట్టే వదిన్ని జాగ్రత్తగా కనిపెట్టుకుని ఉంది దేదీప్య. అభిరామ్ గుర్తుకు రాగానే బయటికి వెళ్ళింది. ఓపీలో పేషెంట్స్ పలచబట్టంతో చైర్స్ అన్నీ కూడా ఖాళీగా కనిపిస్తున్నాయి. అక్కడ ఒక చైర్లో కూర్చుని ఉన్నాడు అభిరామ్. దేదీప్యను చూడగానే, వదినకి ఎలా ఉంది దేదీప్య అని ఆత్రంగా అడిగాడు. డాక్టర్ ఇంజెక్షన్ ఇచ్చారు, మగతగా పడుకొనుంది. డెలివరీ కావాలంటే ఇంకా టైం పట్టచ్చు, ఈ లోపల మీరు వెళ్ళి భోంచేసి రండి అంది దేదీప్య. లేచి నిల బయటికి నడిచాడు అభిరామ్. అంతలో దేదీప్యను వెతుక్కుంటూ పరిగెత్తుకుంటూ వచ్చింది నర్సు. మీ వారి చేత ఈ మందులు సెలైన్ బాటిల్ తెప్పించండి, మీరు మాత్రం మీ వదిన దగ్గరే ఉండండి అంటూ వచ్చినంత వేగంగా తిరిగి వెళ్ళింది నర్సు. ఒక్క ఉదుటున గేటు దగ్గరికి వెళ్ళింది దేదీప్య. అక్కడే ఉన్న అభిరామ్ దేదీప్య దగ్గరికి వచ్చాడు. ఆమె చేతిలో ఉన్న ప్రిస్క్రిప్షన్ తీసుకుని పక్కన ఉన్న మెడికల్ షాప్కి వెళ్ళాడు. ఆ మందులు ఆ షాపులో దొరకలేదు. వెంటనే తన బైక్ మీద వెళ్ళి చౌరస్తాలో ఉన్న అన్ని మెడికల్ షాపులు తిరిగాడు. ఎక్కడా దొరకలేదు. వరంగల్ వెళ్ళాడు. అక్కడ కూడా లేవన్నారు. ఆ మందులు రోహిణి హాస్పిటల్ దగ్గర దొరుకుతాయని మందుల షాపులో ఒక అతను చెప్పాడు. వెంటనే అదాలత్ దగ్గరలో ఉండే రోహిణి హాస్పిటల్లో ఉన్న మెడికల్ షాపులో అడిగాడు. అక్కడ దొరికాయి. అభిరామ్ కోసం ఎదురు చూస్తూ టెన్షన్ ఫీల్ అవుతున్న దేదీప్య అతను తెచ్చిన మందుల్ని చూసి ఊపిరి పీల్చుకుంది. వేగంగా లోపలికి వెళ్ళింది. మళ్ళీ ఏదైనా అవసరం రావచ్చని హోటల్కి వెళ్లకుండా అక్కడే కూర్చున్నాడు అభిరామ్. డాక్టర్ అపురూప దగ్గరే ఉంది. బాటిల్లో ఉన్న సెలైన్ సగానికి పైన ఎక్కడంతో వెంటనే పెయిన్స్ అందుకున్నాయి. అపురూపకు బాబు పుట్టాడు. బాబును చూసి సంతోషపడుతూ వెంటనే వదిన మొబైల్లోంచి అన్నయ్యకి కాల్ చేసింది దేదీప్య. దేవేందర్ ఆనందపడ్డాడు. బాబు ఏడుస్తూ ఉంటే ఫోన్లో ఆ గొంతు విని పరవశించాడు. అపురూప కళ్ళు అలసటతో ఉన్న ఆనందంతో నిండున్నాయి. దేదీప్య, అభిరామ్ ఇంటికెళ్ళాడా అడిగింది అపురూప. లేదు వదిన, అవసరమైన మెడిసిన్స్ తెస్తూ మనతో వచ్చినప్పటి నుంచి ఇక్కడే ఉన్నాడు, హోటల్కి కూడా వెళ్ళలేదు అంది దేదీప్య. అతను ఉండడంతో తనెంత ధైర్యంగా ఉండగలిగిందో గుర్తు చేసుకుంది దేదీప్య. అయ్యో అలాగా, వెళ్ళి పిలు, బాబుని చూస్తాడు అంది అపురూప. అపురు అభిరామ్ కోసం బయటికెళ్ళి కారిడార్లో నడుస్తున్న దేదీప్యను నర్సు చూసింది. మీ వారికి చాలా ఓపిక, వచ్చినప్పటి నుంచి అలాగే కూర్చునున్నారు, వెళ్ళి పిలవండి, బాబుని చూస్తాడు అంది నర్సు. ఆ నర్సు తామిద్దరినీ భార్యాభర్తలుగా భావించడం దేదీప్యకు బాగుంది. ఆ మాటలే నిజమై అభిరామ్ తన భర్త అయితే ఆ ఊహ ఎంత మనోహరంగా ఉందో. ఆమె పుట్టినప్పటి నుంచి కనిపిస్తున్న పచ్చని చెట్లు, భూమి, ఆకాశం ఇప్పుడు ఎంతో ఆహ్లాదంగా కనిపిస్తున్నాయి. ఇంత ఆనందానికి కారణమైన ఆ నర్సుకి కానుకగా తానేమి ఇవ్వగలదు? ఒక్క చిరునవ్వు తప్ప. అదండి మరి ఆ నర్సేమో వీళ్ళిద్దరినీ భార్యాభర్తలు అనుకుంటోంది, మరి ఏమో మరి ఏమో మాట్లాడట్లేదు. సో ఇక ముందు ఏం జరుగుతుందో మరి తర్వాయి భాగంలో రేపు కలుద్దాం. Thank you.